విశాఖలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న Shri Sai Vignesh medical polyclinic diagnostic centre chairperson గుండుగోలను ఇంద్రానికి South Western America University doctor of social work doctorate award ప్రదానం చేసింది. విశాఖలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె ఈ అవార్డుకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. శ్రీ సాయి విఘ్నేష్ మెడికల్ పాలీక్లినిక్ స్థాపించి గత ఆరు సంవత్సరాలుగా బీద మధ్యతరగతి ప్రజలకు ఉచితంగా మెడికల్ సేవలు అందిస్తున్నందుకు గుర్తించిన అమెరికా సంస్థ తనకు ఈ అవార్డును బహూకరించిందన్నారు. పాండిచ్చేరిలో హైకోర్టు న్యాయమూర్తులు, అమెరికా యూనివర్సిటీ అధికారులు ఈ అవార్డును ప్రదానం చేశారని వెల్లడించారు.
బిజినెస్ చేస్తూనే సేవా కార్యక్రమాలు చేయడం, free medical camps, free medicine distribution చేయడం, ఓల్డేజ్ హోమ్స్కి, అనాథ పిల్లలకి, ఇంటీరియర్ ఏరియాస్లో ఇండివిజువల్గా కార్పొరేట్ హాస్పిటల్స్తో టైఅప్ అయ్యి ఈ మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరిగిందండి. ఇది గుర్తించి సౌత్ వెస్ట్రన్ అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు నాకు డాక్టరేట్ ఇవ్వడం జరిగింది పాండిచ్చేరిలో. ఇది చాలా పెద్ద బాధ్యతగా భావిస్తూ ఈ అవకాశాన్ని దీనికి చాలా సంతోషిస్తూ నా బాధ్యతను మరింత పెంచిందిగా అనుకుంటున్నాను. Thank you.
ఆమె చేస్తున్న మెడికల్ సర్వీస్కు గౌరవ డాక్టరేటు ప్రదానం చేశారు. గత ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ గుండుగోలను ఇంద్రాణి గారు మెడికల్ సర్వీసు పేద ప్రజలకు, బీదవారికి అందరికీ ఉచితంగా మందులు ఇవ్వటం, ఎక్స్రేలు, తర్వాత ఇలాంటి క్యాంపులు నిర్వహించటం, వివిధ రకాలుగా గత ఆరు సంవత్సరాల నుంచి మెడికల్ సర్వీస్ చేస్తున్నారు. ఆమెను వాళ్ళు గుర్తించి అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు గౌరవ డాక్టరేటు సోషల్ వర్క్ మీద ఆన ఆనరరీ డాక్టరేటు ప్రదానం చేశారు. మొన్న ఇక్కడ పాండిచ్చేరిలో ఇద్దరు హైకోర్టు జడ్జి గారు, తర్వాత అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు, వేరే ఇంకా లీడర్సు అందరు కలిసి పాండిచ్చేరిలో మేడం గారికి ఈ అవార్డు ప్రదానం చేశారు, డాక్టరేట్ అవార్డు. ఆమె ఇంకా మెడికల్ సర్వీసు ఇంకా పేద ప్రజలకు సేవ చేయాలని ఒక భావనతో ఉన్నారు. గత కొన్ని ఆరు సంవత్సరాల నుంచి కూడా దాదాపు ఒక కొన్ని వేల మందికి చేశారు. అది మీ అందరికీ పంచుకోవడం జరుగుతుంది.